Babu, Rani Babu, Rani, say hello to everybody నాన్న, to all your friends say hello. అందరు హలో చెప్పు. Hello, how are you? అందరు బాగున్నారా? నేనైతే పొద్దు పొద్దున్నే కోడి గుడ్డు అన్నం, వేడన్నం, చామదుంపలు పులుసు చేసుకొని తినేసాను. మమ్మీ వండి పెట్టింది. చెప్పావా? నేను మా వాడికి, బ్రౌనీ బాబుకి ఇడ్లీ పంచదారేసి తర్వాత పెరుగన్నం పెట్టుంచే. రాత్రల్లా తినలే. వాడికి ఎగ్స్ బాగా ఇష్టం కదా. నేను చూడండి ఫ్రెండ్స్, నా కోసం నేను తోటకూర చేసేసుకున్నాను. పళ్ళెం రెడీగా ఉంది. ఇదిగోండి, తినాలనుకున్నప్పుడు నాకు నచ్చిన ఐటమ్ చేసేసుకుంటాను. అప్పుడు అంకుల్ ఉన్నప్పుడేమో ఇది చేయి అది చేయనేవారు. I love to be with him. నాకేమంటే ఇప్పుడు సిచ్యువేషన్ లోన్లీగా ఉన్నానంటే పిల్లలు ఉన్నారు, ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు, ఎవరి హడావుడి వాళ్ళదే. బట్ నాకు నచ్చిన ఐటమ్ నేను ఇవాళ తోటకూర చాలా స్పెషల్గా చేసుకున్నాను. ఇందులో అసలు నేను ఉల్లిపాయ వాడలేదు, వెల్లుల్లిపాయ వాడలేదు. ఓన్లీ అల్లం, టమాటో, మిరపకాయ అండ్ ఇదా తోటకూర, తాలింపు గింజలు, కరివేపాకు. సో కమ్మటి టేస్ట్ తోటకూర పులుసు రెడీ. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, ఇంకా కత్తిలా ఉంటుంది. అన్నిటికీ ఉల్లిపాయ వాడాల్సిన అవసరం పెద్ద ఉండదు. ఒకవేళ వెల్లుల్లిపాయ ఉల్లిపాయ రెండు లేకపోయినా టేస్టీ యమ్మీ ఫుడ్స్ చేసుకుంటాం మొదలేస్తే అన్ని రుచులను ఉంటాయి. అది మనలోనే ఉంటుంది. ఇది లేదు అది లేదు అనేది ఒక్కసారి ఒకటో అర తగ్గచ్చు. చేసుకోవడానికి అదొక పెద్ద వంకలా కనిపిస్తుంది కానీ బట్ గో అహెడ్. మన చేతిలో రుచి కమ్మదనం ఉంటుంది, అక్కడ అది కథ తిప్పేస్తుంది. సో నేను కాసేపు అవుతుంది ఆపేస్తున్నాను పొయ్య. రెడీ, ఫుడ్ రెడీ, తోటకూర పులుసు రెడీ, వేడి వేడి అన్నం ready. See you, bye in my next video.